అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో రెండు కార్పొరేట్ పాఠశాలలకు ఎంఈఓ తలుపుల నోటీసులు జారీ చేశారు. బుధవారం శివరాత్రి, గురువారం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. అయితే ప్రభుత్వం ఉత్తర్వులు ఉల్లంఘించి పాఠశాలలు తెరిచిన విషయం మా దృష్టికి రావడంతో భాష్యం స్కూల్కు, నారాయణ స్కూల్కు నోటీసులు జారీ చేశామని ఎంఈఓ తెలిపారు. మార్చి 1వ తేదీలోగా సమాధానం ఇవ్వాలని, లేదంటే కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
నా పేరు సిహెచ్ తలుపులు, నర్సీపట్నం ఎంఈఓ 1గా పనిచేస్తున్నాను. నర్సీపట్నం మండలంలో మొన్న శివరాత్రి రోజు 26వ తారీఖుని పబ్లిక్ హాలిడే, అదేవిధంగా 27వ తారీఖున జిల్లా కలెక్టర్ గారు జిల్లా అంతటి కూడా అన్ని పాఠశాలకి సెలవు ప్రకటించున్నారు ఎమ్మెల్సీ ఎలక్షన్ కారణంగా. అయితే 26, 27 తేదీలో నర్సీపట్నంలో కొన్ని ప్రైవేట్ స్కూల్స్ రన్ చేస్తున్నాయని చెప్పేసి స్టూడెంట్స్, అలాగే స్టూడెంట్స్ యూనియన్, ఎస్ఎఫ్ఐ లీడర్సు, కొందరు పేరెంట్స్ మా దృష్టికి తీసుకొచ్చారు. అయితే నేను 26ని కూడా అన్ని స్కూల్స్కి ఫోన్ చేసి ప్రైవేట్ స్కూల్ గ్రూప్లో కూడా రన్ చేయొద్దని నేను మెసేజ్ పెట్టాను. పర్సనల్గా ఫోన్ కూడా చేశాను. అయినప్పుడు కూడా 27ని కంటిన్యూ చేస్తున్నారని, 26ను కూడా పెట్టారని మా దృష్టికి వచ్చింది. ఈ కారణంగా రెండు ప్రైవేట్ స్కూల్స్కి, ఒకటి నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్స్కి, మరొకటి భాష్యం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్కి, రెండింటికి కూడా నేను మా సిబ్బంది చేత నోటీసులు వారికి సర్వ్ చేశాము. అయితే గవర్నమెంట్ ఇచ్చినటువంటి నార్మ్స్ అందరూ కూడా అన్ని పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు అన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలని ప్రభుత్వం వారి ఇన్స్ట్రక్షన్స్. అవి ఎవరు అతిక్రమించిన వాళ్ళపైన ఇలాంటి చర్యలు ఉంటాయి. ఇంకా వినకపోతే పై అధికారులు కూడా ఈ మేము దృష్టికి తీసుకెళ్ళి వీటిపైన తగు చర్యల గురించి పై అధికారులకు తెలియజేస్తాం.